సహజంగా పూజ అనేటప్పటికీ పూలు, పళ్ళు, కాయ, కర్పూరము, అగరబత్తీలు ఇవన్నీ కూడా తెచ్చుకొని పూజ చేయడం అనేటువంటిది ఆనవాయితీ మనం. అయితే రోజు చేసేటువంటి వాళ్ళు రోజు పువ్వులు పెట్టి అలంకారము చేసి స్వామికి కాస్త ధ్యానము, ఒక శ్లోకము ఏదో ఒకటి చదువుకుని పటాలకన్నిటికీ కూడా పూలు పెట్టి, ఒకవేళ విగ్రహాలు ఉంటే విగ్రహాలకు అభిషేకము చేసి పూజ చేసుకుని పువ్వులు పెట్టడము అనేటువంటిది, అలంకారము చేయడం అనేటువంటిది మన సాంప్రదాయం. అయితే ఏ కారణము చేతనైనా పూలు దొరకలేదు, ఒక్కోసారి అనూహ్యముగా ఏదో పూలు దొరకవు. దొరకనప్పుడు మనము చేసేటువంటి పూజ చేస్తూ ఉన్నప్పుడు పువ్వులు లేకపోతే ఏమైనా దోషమా అంటే, సహజంగా పూజ అనేటప్పటికీ పూలు, పళ్ళు, కాయ, కర్పూరము, అగరబత్తీలు ఇవన్నీ కూడా తెచ్చుకొని పూజ చేయడం అనేటువంటిది ఆనవాయితీ మనం. అయితే రోజు చేసేటువంటి వాళ్ళు రోజు పువ్వులు పెట్టి అలంకారము చేసి స్వామికి కాస్త ధ్యానము, ఒక శ్లోకము ఏదో ఒకటి చదువుకుని పటాలకన్నిటికీ కూడా పూలు పెట్టి, ఒకవేళ విగ్రహాలు ఉంటే విగ్రహాలకు అభిషేకము చేసి పూజ చేసుకుని పువ్వులు పెట్టడము అనేటువంటిది, అలంకారము చేయడం అనేటువంటిది మన సాంప్రదాయం. అయితే ఏ కారణము చేతనైనా పూలు దొరకలేదు, ఒక్కోసారి అనూహ్యముగా ఏదో పూలు దొరకవు. దొరకనప్పుడు మనము చేసేటువంటి పూజ చేస్తూ ఉన్నప్పుడు పువ్వులు లేకపోతే ఏమైనా దోషమా అంటే, సహజంగా పూజ అనేటప్పటికీ పూలు
శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశాయ నమః. తెలుగు సంవత్సరాది ఉగాది 2025 రాబోతుంది. ఈ ఉగాది తర్వాత మూడు రాసులకు అదృష్టం కలిసి వస్తుంది. అఖండ రాజయోగం కలిగే ఈ మూడు రాసుల వివరాలు తెలుసుకోండి. మీరు ఈ రాసుల్లో ఉన్నారా? అయితే ఈ వీడియోను పూర్తిగా వీక్షించండి. మేష రాశి వారికి ఉగాది 2025 ప్రత్యేకమైన మార్పులు తీసుకురాబోతున్నాయి. గురుగ్రహ ప్రభావంతో ఉద్యోగంలో పురోగతి, వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. పెండింగ్ పనులు త్వరగా నెరవేరతాయి. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు చేసేందుకు అనుకూల సమయం. ఉన్నత స్థాయికి ఎదగాలంటే గురువారం గణపతి పూజ చేయడం, ఉగాది రోజున లక్ష్మీ పూజా సమర్పణ. సింహరాశి వారికి ఉగాది తర్వాత అద్భుతమైన మార్పులు కనిపిస్తున్నాయి.
గురుగ్రహం అనుకూలంగా ఉండటంతో వ్యాపార లాభాలు, ఆర్థిక స్థిరత్వం మరియు అదృష్టవంతమైన అవకాశాలు వస్తాయి. పదోన్నతులు, కొత్త వ్యాపార ఒప్పందాలు మరియు కొత్త పెట్టుబడులు భవిష్యత్తుకు బంగారు బాట వేస్తాయి. విజయం పొందాలంటే ఆదివారం సూర్య నారాయణ పూజ చేయడం, ఉగాది రోజు గోమాత సేవ. ధనుస్సు రాశి వారికి ఉగాది 2025 ప్రత్యేక శుభ ఫలితాలను అందిస్తోంది. గురుగ్రహం స్వగృహంలో ఉండటం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ కాలంలో భూసంపద, సౌఖ్యవంతమైన జీవితం, కుటుంబ శాంతి మరియు కొత్త ఆదాయ మార్గాలు పొందుతారు. వృద్ధి సాధించాలంటే గురువారం దత్తాత్రేయ స్వామి పూజ, ఉగాది రోజున అన్నదానం చేయడం. ఈ మూడు రాశులకు 2025లో అఖండ రాజయోగం కలుగడానికి కారణం గ్రహస్థితిలో మార్పులు. గురుగ్రహం, శని మరియు చంద్రగ్రహం కలిసి ఈ రాశులకు అదృష్టం తీసుకొస్తున్నాయి. అనుకున్న కార్యాల్లో విజయం, పెండింగ్ పనులు త్వరగా పూర్తి మరియు ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ఈ రాశులు ఉగాది 2025 నుండి అఖండ రాజయోగాన్ని పొందబోతున్నాయి. భగవంతుని ఆశీస్సులతో శుభక్షేమాలు మీ ఇంటిలో నివసించుగాక. మీరు కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలనుకుంటే గోపూజ, అన్నదానం మరియు దేవ పూజలు చేయడం ద్వారా మహత్తర ఫలితాలను పొందండి. ఈ
సహజంగా పూజ అనేటప్పటికీ పూలు, పళ్ళు, కాయ, కర్పూరము, అగరబత్తీలు ఇవన్నీ కూడా తెచ్చుకొని పూజ చేయడం అనేటువంటిది ఆనవాయితీ మనం. అయితే రోజు చేసేటువంటి వాళ్ళు రోజు పువ్వులు పెట్టి అలంకారము చేసి స్వామికి కాస్త ధ్యానము, ఒక శ్లోకము ఏదో ఒకటి చదువుకుని పటాలకన్నిటికీ కూడా పూలు పెట్టి, ఒకవేళ విగ్రహాలు ఉంటే విగ్రహాలకు అభిషేకము చేసి పూజ చేసుకుని పువ్వులు పెట్టడము అనేటువంటిది, అలము చేయడం అనేటువంటిది మన సాంప్రదాయం.